మిత్రులందరికీ vaikunta ekadashi పర్వదిన శుభాకాంక్షలు. రేపు ద్వాదశి పారణ చేయాలి. ద్వాదశి ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు మాత్రమే ఉంది. ద్వాదశి పారణ ద్వాదశి ఘడియలు వెళ్ళేలోపే చేసుకోవాలి. అంటే ఎనిమిది గంటల లోపు మీరు నిత్య పూజను ముగించుకొని స్వామివారికి నైవేద్యం పెట్టి ఎనిమిది ఇరవై లోపు మీరు తీర్థము ప్రసాదము స్వీకరించి పారణ చేయాలి. ఎనిమిదిన్నర లోపే భోజనం చేయడం అనేటువంటిది అందరూ చేయలేరు కనుక ఏం చేయాలి? స్వామికి నైవేద్యమును ఏదైనా బియ్యంతో తయారు చేసినటువంటి పాయసము మొదలైనటువంటివి నైవేద్యంగా సమర్పించి అభిషేకము, ప్రసాదము, నైవేద్యం అన్నీ కూడా ముగించుకున్న తర్వాత కుటుంబ సభ్యులు ఎవరైతే ekadashi ఉపవాసం ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులు అందరూ కూడా తీర్థము తీసుకొని తులసీ దళములతో ఆ స్వామికి పూజించిన తర్వాత అందులోని ఒక తులసీ దళమును నమస్కారం చేసుకొని ఆ తులసీ దళమును పారణగా నోట్లో వేసుకోవాలి. ద్వాదశి పారణగా ekadashi ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు స్వామికి నివేదించినటువంటి నైవేద్యమును ఎనిమిది ఇరవై లోపు అందరూ పారణ చేసేయాలి, భక్షణ చేయాలి. పారణ కంటే ముందుగానే అంబరీష ఉపాఖ్యానం అనేటువంటిది చదువుకోండి లేదా వినండి. మీరు పారణ చేయడం కంటే ముందుగానే, అంటే మీరు భోజనం చేయడం కంటే ముందుగా, పారణ చేయడం కంటే ముందుగానే ఎవరికైనా అనాథలకు కానీ, అర్హత కలిగినటువంటి బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా భోజనము పెట్టి లేదా స్వయం పాకమైన ఇచ్చి అప్పుడు మీరు పారణకు పూనుకోండి. ఎనిమిది ఇరవై రెండు లోపల ఈ విధంగా చేయండి. తర్వాత మధ్యాహ్నము భోజనం చేయండి.